హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చిన వాళ్ళైతే కాఫీ తాగే పంపించి నేనైతే గొర్రెల కాడ ఉన్నా. ఈరోజు అయితే ఎనిమిది గంటలకి ఎండ అయితే వాంచేస్తుంది మన పక్క అయితే. ఇంక ఈరోజు అయితే చాలా ఉడుకు పెడుతుంది, వర్షం వచ్చేటట్లు కూడా ఉందన్నమాట. ఇంకా గొర్రెల కాడ ఉండే వాళ్ళందరూ అయితే ఈరోజు లాటరల్ బీకి పేపర్ అయితే బీకేసినాం అనమాట మిరప చెట్లలో అయితే. ఇంకా మిరప చెట్లలో కూలోళ్ళు వచ్చినారు కాబట్టి వాళ్ళ కాడ అయితే ఉండాల. ఇంకా వాళ్ళకి కొంచెము భూ అయితే చేసినాం అనమాట మనం. ఇంకా మామూలుగా కూలోళ్ళకి వాళ్ళు పొద్దున్నే ఆరు గంటలకు అట్లా వచ్చి రెండు గంటలకు పోతారనమాట. ఈ మధ్య ఎండలు ఉన్నాయని కొంచెం పన్నెండు గంటలకి అట్లా పోతున్నారు. ఇంకా వాళ్ళకైతే బూ చేసినాము. వాళ్ళకి బూ అయితే ఇంకా ఐదు మంది వచ్చినారు కాబట్టి నాలుగు చీరలు అయితే బియ్యం అయితే వండినాం అనమాట. ఇంకా వాళ్ళకైతే ఈరోజు చట్నీ, పప్పు, ఇంకా మన ఇంట్లో వాళ్ళు ఉంటాము, ఇంకా గొర్రెలకి చిక్కంకి అన్నీ చేసుకున్నాం అనమాట. ఇంకా గొర్రెల కాడ ఉండే వాళ్ళందరూ అయితే గొర్రెలు అయిపోయేంత వరకు మనం మిరప చెట్టులో గడ్డి పీకెత్తన్నారు కాబట్టి అదంతా ట్రాక్టర్లు ఎక్కేసేది, ట్రాలీలు ఎక్కేసేది, వేరే కాడ దొబ్బేసి వచ్చేది, అంతా చాలా పని ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళని పంపించి నేను గొర్రెల కాడ అయితే ఉన్నాను. ఇంకా రాత్రి అయితే వర్షాలు ఏం లేవు కాబట్టి ఇంకా మంచానికైతే పట్టు అయితే కొప్పలేదనమాట, మామూలుగానే ఉన్నాయి. ఇంకా కొంచెం చల్లబారింటాయి కాబట్టి పొద్దున్నే మంచికి అట్లా నేనైతే ఇవి తడకలు కారిద్దాం అనుకున్నా. తడకలు కారిద్దామంటే ఇంకా గొర్రెలు ఉన్నాయని కిందికి వేసి తొక్కుతాయనేసి ఇంకా మంచాల మీదే ఉన్నాయన్నమాట. మనం రాత్రిలో బూదినేకైతే ఈడే ఉంటారు కదా గొర్రెలు, వాళ్ళకైతే బిందె అయితే తీసుకొచ్చి నీళ్ళు పట్టేసిన. ఇంకా క్యాన్లు అయితే బట్ట క్యాన్లు అయితే కుట్టినామన్నమాట. ఎండాకాలం కాబట్టి వాళ్ళకైతే చల్లగా ఉండాలి నీళ్ళు. ఇంట్లో వాళ్ళైతే గొడుగు పెట్టుకొని గొడుగులో నీళ్ళు తాగుతారు కాబట్టి, లేకపోతే ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతారు. ఇంకా గొర్రెలకి బయటికి పోయే వాళ్ళైతే వాళ్ళు ఎట్లా తాగుతారు, అందుకనేసి వాళ్ళకైతే బట్టి క్యాన్లు అయితే కుట్టినాం అనమాట. గొర్రెల కాడే పెట్టినాము అవి కూడా బట్టి క్యాన్లు. ఇంక ఈరోజు అయితే వాళ్ళు పేపర్ ఎత్తున్నారు కాబట్టి ఈరోజు పొద్దుకాలనే యాపాకైతే కొట్టేసి రపంలోకి అయితే పిల్లల రపంలోకి వేసేసినాము. వేసేసి ఇంకా తడకైతే కట్టినాము, ఎందుకంటే పెద్ద గొర్రెలు కూడా వచ్చి తినేస్తాయి అనమాట. గొర్రె పిల్లలకైతే పగలంతా ఉండాలి కదా.